హరిహరక్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అయ్యప్ప టెంపుల్లో ఎంత బాగా చేశారు బ్రహ్మోత్సవాలు. మేము పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ పాప అయితే ఎంత క్యూట్గా పాడిందంటే.
అభిషేకం మణికంఠునికి.
స్వామి అయ్యప్ప హరిహర సుతనే శరణమయ్యప్ప.
ఈ రోజు ఈ స్థాయిలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత మన దగ్గర ఎవరు వచ్చారంటే, ఎక్కడైనా మేము కూర్చొని బయట మాట్లాడుతుంటే హరిహర క్షేత్రం కర్మన్ ఘాట్ చాలా బ్రహ్మాండంగా ఉందంట స్వామి, మధుసూదన్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నట్ట, మీకు తెలుసా అక్కడ రామశర్మ గారు వస్తున్నారు, మా ఊరికి కూడా వచ్చిండు ఆయన అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా సత్య
శరణమయ్యప్ప.
ఆశతో చాలు నిరాశపరచకయ్యా, నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా, నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా. శబరిమల క్షేత్రం ఎంత పవిత్రమో ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళ మనసులో కూడా మీ మీ కోరికలతో రండి. ధైర్యంగా ఇంకో పూజ వచ్చినప్పుడు, మన దేవాలయానికి వచ్చినప్పుడు నా కోరిక తీరిందని మీరు చెప్పండి. దేవాలయ ఆనందం కూడా పెరుగుతుంది, ధర్మకర్తల ఆనందం కూడా పెరుగుతుంది. అలాగే ఇట్లా యజ్ఞాలు యాగాలు చేసిన వ్యక్తులలో ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. ఇంకా మేము ఏదైనా చెప్పాలనుకుంటాం, ఇక్కడ ఎవరికైనా ఏ మిరాకిల్ జరిగినా తప్పకుండా ధర్మకర్తలకు తెలియపరిచి మీ ఆనందానికి అంతు లేకుండా జరగాలి ఈ పుణ్యక్షేత్రం అని హరిహర క్షేత్రం. ఎవరు కోరసు లేకపోతే దానికి అందమే లేదు, అంతేనా కదా? నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా, నేను
కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా,
ఆదుకుంటావని నీవు ఆదుకుంటావని ఆశతో వచ్చాను, ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకి
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
నాకు ఇచ్చిన సమయమే తక్కువ కాబట్టి అన్ని ఒక్కొక్క చరణాలు మీకు వినిపించి ఆనందించి స్వామి శరణమయ్యప్ప నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. అందరికీ మీకు తెలుసు, అమ్మవారి పాట ఇందాక పాడారు. అమ్మవారి పాటల్లో అయ్యవారి ఈ స్థానంలో ఉన్నారు అంటే మనకు కావాల్సింది రేపు జరగబోయే అమ్మవారి సేవకు మీరందరూ రావాలని. అందుకని దేవీ దేవతలు, ముఖ్యంగా మన అయ్యప్ప స్వామి, మాళికాపురత్తమ్మ, మంజు మాత యొక్క రేపు ఆహ్వానం మనకు అదంతా కూడా లక్ష్మీదేవి రూపకంగా నాటి నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా, అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ, అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ, నాటి నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా,
నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా,
అమ్మ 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 నువ్వు మాళికై పురత్తమ్మ,
అమ్మ మాలికై పురోత్తమ,
అమ్మ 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 నువ్వు మాళికై పురత్తమ్మ,
అమ్మ మాలికై పురోత్తమ,
అమ్మ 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 మాళికైపురత్తమ్మ.
మా అమ్మ
శరణు శరణమని వేడితీనయ్యా, కరుణించవా అయ్యప్ప. శరణు శరణమని వేడితీనయ్యా, సర్వ కరుణించవా అయ్యప్ప.
శరణు శరణు శరణమని వేడితివయ్యా కరుణించావయ్యప్ప.
తల్లివి నీవే తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
తల్లివి నీవే తండ్రివి నీవే నీవే సర్వమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా కరుణించావయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా కరుణించావయ్యప్ప.
కాపాడావా అయ్యప్ప,
కాపాడవయ్యప్ప,
కాపాడావా అయ్యప్ప.
కాపాడవయ్యప్ప.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వము తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
పరుగున వచ్చి పలకరించి నన్ను కాపాడావా అయ్యప్ప.
వచ్చి పలకరించను
నా ప్రాణము నీ గానమే,
నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప.
హరిహర తనయ అయ్యప్ప.
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప.
హరిహర తనయ అయ్యప్ప.
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
ఓ మణికంఠ మమ్ము
ఓ మణికంఠ
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప,
హరి హర తనయ అయ్యప్ప.
వేములవాడ రాజన్నో యముడాలో రాజన్న,
వేములవాడ రాజన్నో యముడాలో రాజన్న,
వేములవాడ రాజన్నో యముడాలో రాజన్న,
వేములవాడ రాజన్నో యముడాలో రాజన్న,
గణపతి తండ్రివి నీవేనయ్యా యముడాలో రాజన్న,
గణపతి తండ్రివి నీవేనయ్యా యముడాలో రాజన్న,
షణ్ముఖ తండ్రివి నీవేనంట యముడాలో రాజన్న,
నీవేనంట యముడాలో రాజన్న,
పార్వతీపతివి నీవేనయ్యా యముడాలో రాజన్న,
నీవేనయ్యా యముడాలో రాజన్న,
యముడాలో రాజన్న వేములవాడ రాజన్న,
యముడాలో రాజన్న
యముడాలో రాజన్న వేములవాడ రాజన్న,
యముడాలో రాజన్న వేములవాడ రాజన్న,
యముడాల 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 యముడాల. ఓం నమః శివాయ.
ఇంకో చరణం అడిగిండ్రు, అది కూడా వాడేస్తారు. నన్ను తొమ్మిది గంటలకు పంపిస్తున్నారు, ఎనిమిదిని బాగా అవుతుంది, పర్వాలేదు. ఎనిమిది అంటే నా గడియారంలో ఎనిమిదిని బాగా అవుతుంది అంటే దేవుడు ఆ గడియారాన్ని అక్కడ ఆపేసిండు, మరి నేనేం చేస్తాను? అంటే వాస్తవానికి ఇంత చక్కటి హైందవ ధర్మం. అన్నగారు ఒక మాట అన్నారు, ఎవరి పేరు ముందు తీయాలి ధర్మకర్తలది? వసుదైక కుటుంబము ఎక్కడ చూడాలంటే హరిహర క్షేత్రం. ఆ వసుదైక కుటుంబంలో అందరూ ముందు వరుసనే.
జయ
శరణమయ్యప్ప.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.